MRO అవినీతికి పాల్పడితే మీరు ఎవరికి ఫిర్యాదు చేయాలి? ప్రశ్న జవాబు. అవినీతికి సంబంధించిన ఏదైనా రుజువు ఉంటే మీరు అవినీతి నిరోధక శాఖ ACB లేదా లోకాయుక్తకు నేరుగా ఫిర్యాదు చేయవచ్చు. ఇది ఒక తీవ్రమైన క్రిమినల్ నేరం. వర్తించే విభాగాలు. అర్యోధక చట్టం 1988, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ 1988 అవినీతిని నిర్వచిస్తుంది మరియు శిక్షలను నిర్దేశిస్తుంది. రెసిస్టింగ్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త చట్టం 1980 మదర్ ప్రజాసేవకులకు వ్యతిరేకంగా అవినీతి మరియు దుష్పరిపాలన ఫిర్యాదులను స్వీకరిస్తుంది. Indian Penal Code IPC section 937 ప్రజాసేవకుడు లంచం తీసుకోవడం. సంబంధిత కేసు చట్టం. అవినీతి కేసుల్లో ACB మరియు లోకాయుక్త అనేక ఎంఆర్ఓలు రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకున్నాయి. కొలిజన్స్ మీ పరిష్కారం. ACB లోకాయుక్తకు ఫిర్యాదు.